గా పది సంవత్సరాలు ఇక్కడ తెలంగాణలో కేసీఆర్ పాలన చూసారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి వంద రోజులు దాటిన పాలన ఎట్లా అనిపిస్తుంది?
అసలు ముఖ్యమంత్రి ఉన్నారా లేరా అనిపిస్తుంది ఫస్ట్.
రేవంత్ రెడ్డి గారు
పాపం ఆయన ఏం చేస్తున్నారో ఈ మధ్య ఆయన మొహం చూస్తుంటే నేను ఎందుకు ఇక్కడ సీఎం అయ్యాను అన్న బాధ కనపడుతుంది.
అట్లా అన్నా ఏందన్నా?
ఏమో ఆయన ఎక్కడ పాపం ఆయన మార్క్ రాజకీయం ఎక్కడ కనపడతలేదు. పాపం ఏం చేస్తున్నాడో ఆయనకి తెలియట్లేదు. ఈ నాకు తెలిసి ఎంపీ ఎలక్షన్ అయిన తర్వాత కూడా ఏమైనా జరగచ్చు. పాపం ఆయన్ని పక్కన ఉన్న వాళ్ళు దింపేయచ్చు, ఏమో చెప్పలేమన్నా.
ఏమైనా జరగచ్చు అంటే
ఏమో ఈ ఆ రోజున మేమే అన్నాం ఏదో ఈ గల్లీలో ఢిల్లీ ఢిల్లీలో మోడీ గారు ఉండాలి, గల్లీలో ఎవరున్నా పర్వాలేదన్న. కానీ ఢిల్లీలో మోడీ గారు ఉండాలి, గల్లీలో కూడా బీజేపీనే ఉంటేనే మనం శ్రేయస్కరంగా మన మీద అప్పులు పడకుండా మనం ప్రశాంతంగా జీవిస్తాం అనిపిస్తుంది అన్న.
అంటే దీన్ని బట్టి మీరు అనేదాన్ని బట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఉండకపోవచ్చు అంటే ఎంపీలు.
చెప్పలేమన్నా, చెప్ప ఏమైనా జరగచ్చు అన్న.
మొత్తానికైతే సెంట్రల్లో నరేంద్ర మోడీ ఉండాలా ఇక్కడ.
ఉండాలి, మనం సురక్షితంగా ఉండాలి. మన మన ఈరోజు చూసాం కదన్న, ఆ రోజు చైనా ఆక్రమిత ప్రాంతాలను మనం తిరిగి తీసుకోవటం, పాకిస్తాన్ని ఒక కంట్రోల్లో పెట్టి మన దేశ సరిహద్దులను కాపాడడం, ఇవన్నీ ఇంతకన్నా ఏం కావాలన్న ఒక ప్రధానమంత్రి నుంచి మనకి ఏం కావాలి ఇంకా?
అంతే. Right, thank you.